గత కొన్ని సాటర్డే నైట్స్ నుంచి ఈ రేసింగ్లు అవి జరుగుతున్నాయి. తర్వాత స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ గుంపులు గుంపులుగా వస్తున్నారని చెప్పి మాకు వస్తుంది. అయితే ఎవ్రీ సాటర్డే మా నైట్ రౌండ్స్లో ఉన్న ఆఫీసర్స్ కొన్ని వెహికల్స్ని పట్టుకొని వాటి మీద ర్యాష్ డ్రైవింగ్కి సంబంధించిన సెక్షన్స్ వేసి కేసులు కట్టేవాళ్ళు. అయితే ఈ సాటర్డే నైట్, ఈ సాటర్డే సండే ఇంటర్వీనింగ్ నైట్ దాదాపు ఒక 200 వెహికల్స్ దాకా కూడా సిటీలో వేరియస్ కార్నర్స్ నుంచి సడన్గా మనకు బీచ్ రోడ్ వైపు రావడం జరిగింది. ఎప్పుడైతే బీచ్ రోడ్లో పోలీసులంతా అలర్ట్గా ఉండడం అబ్జర్వ్ చేయడంతో వాళ్ళు ఇమీడియట్గా రూట్ చేంజ్ చేసుకొని సిరిపురం, స్వర్ణభారతి అటు సైడ్ వెళ్ళారు. సో తర్వాత మాకు ఇలా జరిగినందుకు కొన్ని పబ్లిక్ ద్వారా, దాని ద్వారా కొన్ని వీడియోస్ వచ్చాయి. ఆ వీడియోస్ అవి అబ్జర్వ్ చేసి వాటిలో ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేసాం. అందులో ముఖ్యంగా ఒక 13 మెంబర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళని ఇప్పుడు రిమాండ్ ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. సో ఈ 13 టోటల్ ఇప్పుడు దాకా అయితే ఈ పర్టికులర్ కేసులో 39 వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. 44 మెంబర్స్ అక్యూజ్డ్ని మేము పెట్టుకున్నాం. ఇది కాకుండా ఈ మేము వేరియస్ సీసీటీవీ ఫుటేజ్ అన్నీ చూసి ఇంకొక 96 అదర్ వెహికల్స్ని కూడా నంబర్స్ అవి ఐడెంటిఫై చేసాం. అవి కూడా ఫ్యూచర్లో కొద్ది రోజుల్లోనే ట్రేస్ చేసి వాళ్ళందరినీ కూడా క్యాచ్ చేస్తాం. వీళ్ళు ర్యాష్ డ్రైవింగ్ చేయడమే కాకుండా ఆ రోజు ఏం చేశారంటే, వాళ్ళందరూ గుంపుగా ఉన్న టైంలో ఒక ఆర్టీసీ బస్ వచ్చింది. ఆ ఆర్టీసీ బస్సు స్వర్ణభారతి స్టేడియం దగ్గర వీళ్ళందరూ గుంపుగా ఉన్న టైంలో రావడంతో అందులో హేమంత్ అన్న ఒక వ్యక్తి, ఆ గుంపులో ఉన్న హేమంత్ అన్న ఒక వ్యక్తి ఆ బస్ది వైపర్ లాగి కిందికి పడేశాడు. అదే టైంలో వైపర్ కిందికి పడిపోగానే డ్రైవర్ కిందికి వచ్చి ఆ వైపర్ అందుకుంటున్న ప్రాసెస్లో డ్రైవర్ని కూడా కొట్టడం జరిగింది. సో ఆ ఆర్టీసీ బస్ డ్యామేజ్ చేసినందుకు section 3 of PDPP Act and తర్వాత ఆర్టీసీ డ్రైవర్ని కొట్టినందుకు గాను 353, 332 సెక్షన్స్ కూడా వేయడం జరిగింది. భాగంగా ఈ సిటీలో ర్యాష్ డ్రైవింగ్, ట్రిపుల్ రైడింగ్, తర్వాత హెల్మెట్లెస్ డ్రైవింగ్ మీద స్పెషల్ డ్రైవ్స్ చాలా ఫ్రీక్వెంట్గా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు కూడా ఎవరైతే ఇప్పుడు ఈ పర్టికులర్ స్పెసిఫిక్ కేసులో 44 మెంబర్స్ దాకా ముద్దాయిలు మేము పట్టుకున్నాము. వాళ్ళ పేరెంట్స్ అందరినీ పిలిపించి ఈ ఆఫ్టర్నూన్ కూడా వాళ్ళ కౌన్సిలింగ్ చేశాము. ఫర్దర్గా కూడా సిటీలో ఇలా ర్యాష్ డ్రైవింగ్ చేయడం, డేంజరస్ డ్రైవింగ్ లాంటివి ఏమైనా జరిగి ఐడెంటిఫై సర్ప్రైజ్ రూల్లో కానీ రెగ్యులర్ రైడ్స్లో కానీ ఐడెంటిఫై అయిన వాళ్ళందరి మీద స్పెసిఫిక్ కేసెస్ పెట్టి as per law we will proceed. Thank you.